నెల్లూరు జిల్లా అల్లూరులోని అద్దె ఇంట్లో నిర్వహిస్తున్న నాలుగో సచివాలయానికి బాడుగ విద్యుత్ బిల్లులు చెల్లించలేదని సచివాలయానికి భవన యజమాని తాళాలు వేశారు. దీంతో సచివాలయ సిబ్బంది, ప్రజలు కొద్దిసేపు ఇబ్బంది పడ్డారు. ఈ విషయాన్ని సచివాలయ అధికారులు స్థానిక వైసీపీ నాయకుల దృష్టికి తీసుకెళ్లారు. దీంతో వారు భవన యజమానితో సంప్రదింపులు జరిపి సమస్యను సర్దుబాటు చేశారు. ఈ సందర్భంగా భవన యజమాని చెన్నారెడ్డి కోటారెడ్డి మాట్లాడారు. తన భవనాన్ని అల్లూరు నాలుగో సచివాలయం కోసం అద్దెకు ఇచ్చానని తెలిపారు. గత 9 నెలల నుండి బాడుగ 63,000, విద్యుత్ బిల్లు 75,000 పైబడి బకాయి ఉన్నాయన్నారు. అయితే నగర పంచాయతీ కమిషనర్ చెల్లించకపోవడంతో తాళాలు వేసినట్లు యజమాని తెలిపాడు. దీనిపై అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటారో చూడాలి అన్నారు.
4 సంవత్సరాల నుంచి ఉన్నారు, కరెంటు బిల్లు ఇప్పటికి పే చేయలే, ఒక్క నెలకు కూడా కట్టలే. ఇప్పుడు 9 నెలలు బాడుగు బ్యాలెన్స్ ఉంది. ఈ నెలాఖరికి కమిషనర్ అది పోతాడు, మాకు ఎవరు సమాధానం చెప్పేది ఎవరు? అందుకు ఇప్పుడు ఈ 10 రోజుల లోపల జాగ్రత్త చేసుకోవాలి. ఇప్పుడు 1,00,000 చిల్లర పైన ఉందమ్మా, 70,000 రూపాయలు కరెంటు బిల్లు అంట. 9 నెలలకి 9 ఏళ్ళు 63, 7,000 రూపాయలు ఇంటి బాడుగు ఇవ్వాలి.
శ్రీ లలితారుద్ర మహాయజ్ఞం అక్టోబర్ 15వ తేదీ నుండి నవంబర్ 27వ తేదీ వరకు 45 రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన సెల్ నంబర్ 9848088925.